Mega power star Ram Charan, Nandamuri Balayya ఇద్దరు కలిసి కూడా ఒక షో అయితే చేయబోతున్నట్లు సమాచారం. Unstoppable విత్ NBK season దుమ్ము రేగిపోతుందని చెప్పుకోవాలి. అయితే గతంలో నందమూరి బాలయ్య 108 అడుగుల హైయెస్ట్ కటౌట్ని ఏర్పాటు చేశారు అభిమానులు. అయితే ప్రస్తుతం 256 అడుగుల కటౌట్ని రామ్ చరణ్కి అరేంజ్ చేశారు. అయితే ఇప్పుడు సంక్రాంతి బరిలో ఇద్దరు రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అవేమీ పట్టించుకోకుండా ఇద్దరు ఒకే షోలో కనబడడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పటికే నందమూరి బాలయ్య షో హైలైట్గా నిలిచింది. ఈ షోలో mega power star Ram Charan కూడా రావడం అనేది మామూలు విషయం కాదు. గత సీజన్ నుంచి కూడా mega power star Ram Charan కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్కి రామ్ చరణ్ సెట్ అయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇద్దరు సినిమాలు ఒకే సంక్రాంతికి రాబోతున్నాయి. అందుకోసం ప్రమోషన్లో భాగంగా ఇరువురు ఒకే షోలో తమ సినిమాల గురించి చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా ప్రమోషన్ పరంగా కూడా ఇద్దరు షోను చేయడం అనేది నిజంగా అదృష్టమని చెప్పుకోవాలి. గత అన్ని సంవత్సరాల్లో బాలయ్య వర్సెస్ మెగాస్టార్ చిరంజీవి గారు ఇద్దరు పోటా పోటీన సినిమాలు వచ్చేది. అయితే ఈసారి mega power star Ram Charan అలాగే నందమూరి బాలయ్య సినిమాలు వస్తున్నాయి. ఇక ఇరువురి అభిమానులు పండుగ చేసుకోవాలని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.